బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. మనము అష్టాంగ యోగంలో బేహద్ బ్రహ్మ జ్ఞానము గురించి ఎలా పోల్చుకోవాలి, బేహద్ పురుషార్థం ఎలా చేయాలి అనేటువంటి టాపిక్ గురించి జ్యోతి ప్రకాష్ భాయ్ ద్వారా ఫస్ట్ పార్ట్లో మనం విన్నాము. ఇది దాని కంటిన్యూషన్ సెకండ్ పార్టు. ఏదైతే అష్టాంగ యోగంలో ప్రాణాయామం అనగా ప్రాణాలను అనగా శ్వాసలను, ప్రాణవాయువును అవగమనం చేయటం, దీనిపైన అటెన్షన్ పెట్టుకుంటారు. బేహద్ జ్ఞానంలో ప్రాణము అంటే శక్తి అనగా చైతన్య శక్తి. పూర్తిగా శక్తిని మన బుద్ధి పైన అటెన్షన్ పెట్టుకొని మన యొక్క స్థితిని డెంప్రూవ్ చేయటం అన్నమాట. ఇదే అభ్యాసం చేస్తూ చేస్తూ ఉంటే స్థూల అష్టాంగ యోగంలో మన యొక్క శ్వాసల పైన అనగా వాయు తత్వం పైన కూడా అటెన్షన్ ఉంటూ ఉంటుంది. శ్వాసను నియంత్రణ చేయటము అనేది బేహద్దు అష్టాంగ యోగంలో మనము చైతన్యం యొక్క ప్రవాహమును బుద్ధితోటి నిర్ణయించటము, నియంత్రించటము అనగా మన యొక్క అంతఃకరణలో ప్రతి ఒక్క సెకండు సంకల్పం ఉత్పన్నమవుతూ ఉన్నప్పుడు దీనిపైన అటెన్షన్ పెట్టుకోవాలి. జ్ఞాన వృత్తి ద్వారా సంకల్పాలను నియంత్రించుకోవటం. సంకల్పానికి శ్వాసకి చాలా దగ్గర సంబంధం, కనెక్షన్ ఉంటూ ఉంటుంది. అందుకనే బేహద్దు ప్రాణాయామము అంటే సంకల్పాలను కంట్రోల్ చేసుకోవటం. సంకల్పంలో మాయ ప్రవేశిస్తుంది. అదే సంకల్ప నియంత్రణ ఉన్నట్లయితే ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఎక్కువగా కావు, కంట్రోలు చేయగలుగుతూ ఉంటూ ఉంటారు. బేహద్దు ప్రాణాయామంలో సంకల్పంలో మాయ ప్రవేశిస్తూ ఉంటుంది. అదే సంకల్పాన్ని నియంత్రణ చేస్తూ ఉంటుంది. మాయ యొక్క అర్థము అహంకారము. మాయ అంటే అహంకారం. అహంకారం యొక్క అర్థము జడత్వము. జడత్వము యొక్క అర్థము వికారయుక్త సంకల్పం. బుద్ధిని పరం ప్రకాశంలో నిలపటము అన్నమాట. ఇదే ప్రాణాయామము. దీన్ని శాస్త్రాల్లో కూడా చెప్పారు, ప్రజ్ఞానం బ్రహ్మ అని. అనగా చైతన్యం యొక్క జ్ఞానము ఎప్పుడైతే బుద్ధిలో ప్రతిబింబిస్తూ ఉంటుందో మనము బ్రహ్మ స్వరూపులం అనగా ఆత్మస్వరూపులము, లైట్ స్వరూపులము అని మనకు అవగతం అవుతూ ఉంటుంది. ఇకపోతే ప్రత్యాహారం, దీని యొక్క అర్థము బేహద్దులో త్యాగము అని అర్థం. అంటే ఏంటి? దేహానికో త్యాగన అంటే దేహ బుద్ధి త్యాగం చేయటం. ఇక్కడ బుద్ధితోటి సంకల్పాలు ఏదైతే మనం మనసులో జరుగుతున్నాయన్నీ బుద్ధితోటి త్యాగం చెయ్యాలి అని. ప్రతి కర్మ చేస్తూ కూడా కర్మ ఎడల మనము ప్రతి సెకండ్ కూడా ఆకర్షితం అవుతూ ఉంటాం. అది ఆకర్షణ ఉండనన్నా ఉంటుంది, వికర్షణ అన్నా ఉంటుంది, ఖుషి ఉంటుంది, లేకపోతే బాధ అనేది ఉంటుంది. ఆకర్షణ ఉంటే ఖుషి అనేది అనుభూతి అవుతుంది, వికర్షణ అయితే దుఃఖము అనేది అనుభవం అవుతూ ఉంటుంది. అనగా సుఖ దుఃఖాలు అనుభవం అవుతూ ఉంటాయి. ఇదే ప్రత్యాహారము. అతి సహజమైన రూపంతో తమ యొక్క బేహద్ కర్మ చేస్తూ ఉన్నప్పుడు బేహద్ కర్మ కేవలం సంకల్పంతో చేయటము, ఇంద్రియాలతోటి కాదు. ఇంద్రియాలు కేవలం హద్దు కర్మలకు మాత్రమే ఉపయోగపడతాయి. బేహద్ కర్మలో దేవాన్ను దేహభ్రాంతిని త్యాగం చేయటము, బేహద్ కర్మలో దేహభ్రాంతిని త్యాగం చేయటం బుద్ధి ద్వారా, మనసు ద్వారా. ఇది గనక చేయకపోతే అది కూడా హద్దులో కర్మ అయిపోతూ ఉంటుంది. మనం పంచతత్వాల్లో ఇరుక్కుపోతూ ఉంటాం. హద్దు ప్రపంచంలో ప్రత్యాహారం యొక్క అర్థం మనం శరీరము మనసుతో సృష్టిని త్యాగం చేయటము, బేహద్దు ప్రత్యాహారము బుద్ధితోటి త్యాగం చేయటం, సంకల్పంతో త్యాగం చేయటం. బేహద్ కే బేహద్ జ్ఞానము శరీరం నుండి అతీతమైనది. కర్మ చేస్తూ కూడా బుద్ధితోటి అతీతంగా ఉండటం అంటే శరీరంతో కర్మ చేస్తూ ఉంటాం, బుద్ధితోటి అతీతంగా ఉంటాం. కానీ కర్మ నుండి సన్యాసం చేయమని ఎప్పుడూ చెప్పలేదు. కర్మ సన్యాసం అంటూ సాధు సన్యాసులు ఇల్లు వాకిలు వదిలేసి అడవుల్లో కూర్చొని, హిమాలయాల్లో కూర్చొని తపస్సు చేస్తున్న సంకల్పం చేస్తున్నారు. వాళ్ళు తింటున్నారు, చూస్తున్నారు, తాగుతున్నారు. ఇక కర్మను ఎక్కడ సన్యాసం చేశారు? దీని యొక్క అర్థము జ్ఞానుల యొక్క వృత్తిని అనగా బుద్ధి ద్వారా త్యాగం చేయటము, వృత్తిని ధారణ చేసేటువంటి అభ్యాసము. ఇది అర్థం చేసుకోవటానికి యోగ్యత అనేది ఉండాలి. ఏ విధంగా మనం శరీరం పైన వస్త్రాన్ని ధారణ చేస్తూ ఉన్నామో అదే విధంగా మనం బుద్ధిలో జ్ఞాన వృత్తిని ధారణ చెయ్యాలి. బుద్ధి దేన్నైతే ధారణ చేస్తూ ఉంటుందో ఆ రూపం స్వరూపంగా తయారవుతుంది. మనం బేహద్దు జ్ఞానము యొక్క వృత్తి అనగా స్పందనను ధారణ చేస్తూ ఉన్నాము, అభ్యాసం చేస్తూ ఉండాలి. ఎంతవరకైతే మనము జ్ఞానం యొక్క వృత్తిలో స్థిరంగా ఉండము, ధారణ అభ్యాసం యొక్క సమయంలో బుద్ధి ఎప్పుడు జ్ఞాన వృత్తిని ధారణ చేయనివ్వదు. అప్పుడప్పుడు జ్ఞాన వృత్తితోటి జ్ఞాన వృత్తితో వాటిని తొలగించాలి. కానీ ఆత్మను నిరంతరం అభ్యాసం చేయిస్తూ ఉండాలి. ఎంతవరకైతే ఆ యొక్క వృత్తిలో స్థిరత్వం అనేది ఉండదో ఇదే పురుషార్థం అవుతుంది. ధ్యానం అనగా ఏకాగ్రత, దీనితోటే మనసు ఏకాగ్రత వస్తుంది. ఎంతగా ఆ సమయము వరకు మనము జ్ఞాన వృత్తిని ధారణ చేస్తూ ఉంటూ ఉంటాము. ధ్యానము మరియు ధారణ ఒక రెండు పరిపూర్వకముగా పరిపూర్ణంగా కంప్లీట్గా తయారు కావాలి, కాంప్లిమెంటరీగా ఉంటూ ఉండాలి. అనగా ధ్యానం లేకుండా ధారణ సంభవం కాదు, ధారణ లేకుండా మనము ధ్యానము చేయలేము. ధ్యానంతో మనం ధారణను పొందగలుగుతూ ఉంటాం. ధారణతో ధ్యానము మరియు యాక్యురేట్గా ఉండాలి. ఎంతవరకైతే మనం వృత్తిలో ఏకాగ్రత ఉంటుందో అంతగా ధ్యానము చేయగలుగుతూ ఉంటాం. అదే ధ్యానం అనబడుతుంది. బేహద్ బాపు యొక్క జ్ఞానము వృత్తిలో ఏకాగ్రతను తీసుకురావటం, బేహద్ బాపు లోపల ఇముడ్చుకోవటం అంటే లయం కావటం. అందుకనే ధ్యానము, ధారణ, జ్ఞానము యోగము ద్వారానే సంభవిస్తుంది. బుద్ధి యోగము ద్వారానే పక్కా అవుతుంది. శాస్త్రాల్లో జ్ఞానము మరియు బుద్ధి అనేది ఒక శబ్దంగా చెప్పబడింది. ఎక్కడైతే జ్ఞానము ఉంటుందో అక్కడ బుద్ధి సంబంధించినటువంటి యోగము కూడా ఉంటుంది. ఎక్కడైతే బుద్ధి ఉంటుందో అక్కడే జ్ఞానం ఉంటుంది. ఎక్కడైతే బేహద్దు జ్ఞానం ఉంటుందో అక్కడ బేహద్దు బుద్ధి పని చేస్తూ ఉంటుంది. బేహద్దు బుద్ధి శుద్ధంగా బుద్ధి జాగృతం అవుతూ ఉంటుంది. అంతిమ స్థితిలో సమాధి అనగా బుద్ధి తమ స్వరూపంలో విలీనం అవటం. ధ్యానము ధారణ యొక్క అభ్యాసం చేస్తూ చేస్తూ ఎప్పటి వరకైతే బుద్ధి శుద్ధంగా కాదో బుద్ధి మరియు ఆత్మలో ఏ భేదము అనేది ఉండదు. అప్పుడు బుద్ధి యొక్క అస్తిత్వం ఖతమైపోతుంది. అప్పుడే కేవలం నేను స్వయం అని తెలుస్తుంది. అదే సమాధి అని అర్థము. సమాధి అంటే కేవలం నేను స్వయం అయినప్పుడు నా లోపల పరమాత్మ యొక్క శక్తిని అనుభవం చేసుకోవటము. సమాధి యొక్క అంతిమ స్థితి అవ్యక్త స్థితి అదే. ఈ యొక్క స్థితిలో పురుషు ప్రకృతి ఏకమవుతుంది. అంటే ఆత్మ, పురుష్, శరీరము, స్త్రీ. ఈ యొక్క శరీరంలో ఉన్నప్పటికీ కూడా ఆత్మ పరమాత్మలోకి, పురుషు లీనమైపోతూ ఉంటుంది పరమాత్మలోకి. పురుష ప్రకృతికి ప్రభావితం కానే కారు. ఇదే లైట్ నైట్ యొక్క బీజరూపీ స్థితి.
ఇదే బ్రహ్మ స్వరూపము, ఇదే శరీరంలో రెండవగా స్వయం అనేది తెలుసుకోవటం, రెండిట్లో ఒకటే అయి ఉండటము, శరీరం వేరు ఆత్మ వేరు అని కాకుండా తదాత్మ స్థితిలో కంబైన్డ్ స్వరూపంలో ఆ ఆత్మ శరీరము కంబైన్డ్గా ఉండటం, దివ్య అవ్యక్త స్వరూపాన్ని ధారణ చేయటం. ఇది ఒక అహంకారము అని కాదు, స్వయం అన్నమాట. స్వయం తన స్వరూపమును ప్రకటితం చేసుకోవటం. ఎప్పుడైతే అహంకారం ఉన్నటువంటి దాన్ని ఆ సమర్పణ చేస్తూ ఉంటామో అది ఏకాకారం అయిపోతుంది. అక్కడ రెండు అన్నమాట ఉండదు. స్వయంలో అహంకారం అనేది ఉండదు. స్వయం పరమాత్మని యొక్క ప్రకాశము ఉంటుంది, వ్యక్తం అనేది ఉండదు. స్వయంలో అవ్యక్తం జ్ఞానంతో మనం సూక్ష్మతను అర్థం చేసుకోవాలి. బేహద్ అష్టాంగ యోగము అంటే ఇదే. అనగా మనము ఎప్పుడైతే బేహద్దు జ్ఞానం యొక్క విచార సాగర మథనం చేస్తూ ఉంటూ ఉంటామో అన్నీ కూడా మనం బేహద్దు యోగంలోకి మార్చుకోగలుగుతూ ఉంటూ ఉంటాం. మనము అన్నీ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఒకదానికొకటి ఇంటర్లింక్ ఉంటుంది. యోగ సూత్రాలు అనగా బేసిక్ అన్నమాట, ఫౌండేషను యోగము. దీన్ని మనం బేహద్దులో అర్థం చేసుకుంటే కేవలం బేహద్దు జ్ఞాని కాగలుగుతూ ఉంటాం. సాకార బాపుని జ్ఞానంతో తెలుసుకోవాలి, ఒప్పుకోవాలి. బేహద్దు యొక్క అష్టాంగ యోగంతో స్వయం ప్రాప్తి అనేది ఉంటుంది. అంతిమ శుద్ధ్ మరియు తీక్షణ దివ్య బుద్ధి, దీనితోటి ఆత్మ యొక్క అష్టాంగ శక్తి మర్జైపోతుంది. ఈ అష్టశక్తి అనేది అవ్యక్త వాణిలో చక్కగా స్పష్టంగా చెప్పడము జరిగింది. దీన్ని బేహద్దుగా మనం వ్యాఖ్యానం చేస్తున్నాం. అవ్యక్త వాణి అసలు ఆ ఆత్మల కొరకు ఎవరికి సాకారంలో కూడా బేహద్దు బాపుని జ్ఞానంతో తెలుసుకున్న వాళ్ళకే అవ్యక్తవాణి వాళ్ళు ఒప్పుకుంటూ ఉంటారు. అవ్యక్తవాణిలో వ్యక్తంలో అవ్యక్తంగా ఉండేటువంటి సంపూర్ణ విధి అనేది ఉన్నది. కానీ జ్ఞానము కేవలం ఆ ఆత్మలకే అర్థమవుతుంది. ఎవరైతే సాకార బాపుతోటి డైరెక్ట్ జ్ఞానం తీసుకుంటారో, ఆయన బాపుతోటి కనెక్షన్ జోడిస్తూ ఉంటారో వాళ్ళకే అర్థమవుతుంది. బాపూజీ జ్ఞానంతో ఎవరైతే కనెక్ట్ అవుతారో వాళ్ళే సంపూర్ణ జ్ఞానమును అర్థం చేసుకోగలుగుతారు. ఆత్మ సాక్షాత్కారం కూడా వారికి అవుతుంది. మాటి మాటికి బిందు స్వరూపం, బిందు రూపము, లైటు అంటూ ఏదైతే మాట్లాడుతూ ఉన్నారో ఆ యొక్క లైటు దాంట్లోనే ఇరుక్కు పోతున్నారు. అదొక మాయ. సూక్ష్మ జగత్తు మరియు సాక్షాత్కార్ మాయ యొక్క రాయల్ రూపమే. ఏదైతే వేద శాస్త్రాలు అసత్యమని బీకేలు అంటూ ఉన్నారో అందుకనే వాళ్ళు ఎప్పటికీ కూడా ఆత్మస్వరూపం యొక్క అనుభూతిని పొందలేరు. ఈ బ్రహ్మాండంలో ఏదైతే వేద శాస్త్రాలు జూటని ఎవరైతే అంటూ ఉంటారో వాళ్ళు అసలు అందరూ కూడా విధర్మీలే. అంటే వారి యొక్క ధర్మమునకు విపరీత కార్యం చేస్తున్నారు. నేను ఆత్మ బేహద్ పరమాత్మని, జ్ఞాన సాగరుడు, ప్రేమ సాగరుని యొక్క సంతానాన్ని, బేహద్ అవినాశి ఆత్మను, అనంత అనంత ఆత్మను, బేహద్కే బేహద్ పరంధామ నివాసిని అనే సంకల్పం సహజంగా ఉత్పన్నం అనేది అయినప్పుడే బుద్ధి దివ్య స్వరూపాన్ని ప్రాప్తి పొందుతుంది. ఇదే సహజ యోగము. అప్పుడే బుద్ధి కేవలం మన యొక్క స్వయం అనుభవం అవుతూ ఉంటుంది. పరమ దివ్య బుద్ధి స్వరూపం అష్టశక్తి స్వరూపంగా ప్రకటితమవుతుంది. అర్థం చేసుకునేటువంటి శక్తి, సహించేటువంటి శక్తి, ఎదుర్కొనే శక్తి, పరిశీలన శక్తి, నిర్ణయ శక్తి, విముడ్చుకునే శక్తి, సహయోగం యొక్క శక్తి, విస్తారంలో సారంలోకి తీసుకొని వచ్చేటువంటి శక్తి. దీనితోటే అష్టసిద్ధులు లభిస్తాయి. అవ్యక్త రూపంలో ఇవన్నీ కూడా చెప్పబడుతూ ఉంటూ ఉంటాయి. కానీ మరి జ్ఞాపకం ఉంచుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. శక్తులు అన్నీ కూడా అనేక రూపాలను ధారణ చేస్తాయి. మన పరం శాంతి స్వరూపం, పరం శాంతిని ఎప్పుడైతే మనం పొందుతూ ఉంటామో అష్టశక్తులు ఆటోమేటిక్గా అదంతట అవే ప్రకటితమవుతూ ఉంటూ ఉంటాయి. ఒక్క శక్తిని ధారణ చేస్తే అష్టశక్తులు ఆటోమేటిక్గా అన్నీ కూడా వచ్చేస్తాయి. మన యొక్క మూల ప్రకృతి పరం శాంతి అష్ట రూపాల్లో ఉంటుంది. పరం శాంతి అంతఃకరణలో జ్ఞానంతో అనుభవం పొందుతాము. దీనిలో అష్టాంగ శక్తి తమ తమ ప్రాప్తిని పొందుతూ ఉంటుంది. పరం శాంతి పరం పిత పరమాత్మని యొక్క శక్తి ఆత్మశక్తి. కాబట్టి ఆత్మలో స్వతహానే ఈ శక్తులు అన్నీ కూడా ప్రకటితం అవుతూ ఉంటూ ఉంటాయి. ఇంకా విస్తారం నుండి సారంలోకి తీసుకొచ్చేటువంటి శక్తి అష్టశక్తిలో విస్తీర్ణ సంకీర్తన శక్తి అని ఒకటి ఉంటూ ఉంటుంది. జ్ఞానం యొక్క సారంని బుద్ధిలో ధారణ తీసుకొని రావటమే సామర్థ్యం అనేది ఈ యొక్క బేహద్ జ్ఞానం యొక్క అష్టశక్తుల్లో పరం శాంతి శక్తితోటి వస్తుంది. ఈ పంచతత్వాల సృష్టిలో మాయ అనేక రూపాలుగా ఉన్నది. ఇదే మాయ. ఈ మాయను సార రూపంలోకి తీసుకొని రావాలి. మళ్ళా విస్తారం నుండి సారంలోకి తీసుకురావటం అంటే ఒకటి నుండి అనేకం నుండి ఏకం చేయటము. ఒక్కటి అనేకమైంది, విస్తారమైంది, సారమే విస్తారం అయిపోయింది. ఇప్పుడు విస్తారం సారంలోకి తీసుకొని రావాలి. కానీ ఏదైతే ఆత్మ వివేక బుద్ధితోటి మూల కారణాన్ని అర్థం చేసుకుంటుందో, అనగా ప్రకృతి పురుష యొక్క భేదం లోతుల్లోకి వెళుతూ ఉంటుందో, జ్ఞానం యొక్క విస్తారం యొక్క సారంలోకి వచ్చేటువంటి శక్తిని ధారణ చేయగలుగుతాం. విజ్ఞానం, వేదము, శాస్త్రము, బేహద్ జ్ఞానము అతి సహజ రూపంలో విశ్లేషణ చేసి బుద్ధిలో సారాన్ని గ్రహించగలుగుతూ ఉంటూ ఉంటాము. కాబట్టి మనము ప్రతి ఒక్కటి విస్తారం నుండి సారంలోకి తీసుకొని రావాలి అంటే బుద్ధిలో మనకు అబ్జర్వ్ చేసుకోగలుగుతూ ఉండాలి. జ్ఞానం మొత్తాన్ని బేహద్దు నుండి హద్దులోకి అబ్జర్వ్ చేయటం అంటే బాపు నుండి ఇమర్జ్ చేసుకోవటం. బాపూజీ సముద్రం, సముద్రం నుండి మనం పొందుతూ ఉన్నామంటే ఇమర్జ్ చేసుకోవటం. శక్తులు బాపులో మర్జ్ అయిపోయి ఉన్నాయా అంటారు. బాపులో మర్జ్ బీ హై, ఇమర్జ్ బీ హై. మనము బాపుని జ్ఞాపం చేస్తూ ఉంటే ఉంటే శక్తి అనేది ఇమర్జ్ అవుతూ ఉంటుంది. ఎంతగా బాపుని మర్చిపోతూ ఉంటామో ఈ శక్తులు విస్తృతమైపోతూ విస్మృతిలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. అసలు మన యొక్క స్వరూపమును విస్మృతి అయిపోవటము అంటే శక్తులు ఇమర్జ్ కాకపోవటమే. ఎంతవరకు అయితే ఆత్మ నిరాకారి రూపము బుద్ధిలో ధారణ కాదో అంతవరకు బాపు రూపాన్ని కూడా ధారణ చేయలేము. ఆ సమయంలో ఆ సాకారం మరియు నిరాకారం రెండింటినీ స్పష్ట రూపంలో మనం చూడగలుగుతూ ఉంటూ ఉంటాము. బాపు యొక్క రూపాన్ని ధారణ చేయటము అంటే బాపు యొక్క సాకార రూపాన్ని తెలుసుకోవటం కాదు, అదొక నిరాకారి రూపాన్ని అర్థము చేసుకోవటము కాదు. సాకారం లేకుండా బాపు రూపాన్ని ధారణ చేయలేము, కరెక్టే. కానీ బాపు బ్రహ్మ స్వరూపము, పరం ప్రకాశ స్వరూపము అని బుద్ధిలో జ్ఞానం ద్వారా అనుభవం చేసుకోవటం ఇది చాలా అవసరం. అందుకే ఒక సాధారణమైన మానవుడు ఆత్మ యొక్క వేద శాస్త్రాల సారమును అర్థం చేసుకోవటానికి అత్యంత ప్రయత్నం చెయ్యాలి. కాబట్టి ఇప్పుడు మనం ఇముడ్చుకునే శక్తి యొక్క అర్థాన్ని తెలుసుకున్నాం. కర్మలని సర్దుకునేటువంటి శక్తి అనగా ఆత్మలో ఏదైతే కర్మ బంధనాలు ఉన్నాయో వాటన్నిటినీ కూడా సర్దుకోవాలి. జ్ఞాని ఆత్మ తమ యొక్క చేసేటువంటి కర్మ ద్వారా అనగా వర్తమాన కర్మ ద్వారా సంచిత కర్మ నుండి ముక్తి కాగలరు. ఇది యోగ శక్తి. బేహద్ బాపుని జ్ఞాపం చేస్తూ సేవ ద్వారా ప్రాప్తి పొందినటువంటి వరదానమును అనగా జ్ఞాన యోగముల యొక్క అభ్యాసంతో ఆత్మ యొక్క సంకల్పం శుద్ధి అవుతూ ఉంటుంది. ఆత్మ పరంపిత పవరు తోటి కర్మ చేస్తూ కర్మ బంధన ముక్తులుగా అవుతూ ఉంటారు. ఇది ఇముడ్చుకున్న శక్తి. జ్ఞానము యొక్క లోటు కనుక ఉంటే, జ్ఞానము లేకపోతే కర్మ బంధనాల్లో ఇరుక్కుపోతారు. ఎక్కువగా ఆ చింతనలో ఉంటూ ఉంటారు. కర్మ యొక్క విస్తారమును ఇముడ్చుకోవటం అనేది వాళ్ళకి రానే రాదు. వ్యర్థ సంకల్పాల ద్వారా ఆత్మ కర్మ విస్తారంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. తమ మూల స్వరూపంలో రిటర్న్ కాలేదు. అందుకే ఇముడ్చుకునే శక్తి కూడా చాలా మహత్వపూర్ణమైనది. ఆత్మలో చాలా పవర్ కావాలి అన్నిటినీ ఇముడ్చుకోవాలి అంటే. బేహద్ అష్టాంగ యోగంతోటే ఇది ప్రాప్తిస్తుంది. ఇముడ్చుకునే శక్తి, కర్మల్ని సర్దుకునేటం కోసం ఆత్మలో చాలా పవర్ కావాలి. పరమాత్మతోటి కనెక్షన్ లేకుండా మన కర్మల్ని సర్దుకోవటం అనేది సాధ్యము కాదు. అందుకే మనం బేహద్ అష్టాంగ యోగమును చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. పోతే సహన శక్తి, మరి సహన శక్తి అనేది ముఖ్యమైన శక్తి. ఇది అహంకారము, ఇంకా కొన్ని శక్తుల గురించి అన్నయ్య గారు చెప్పారు. ఇప్పుడు అష్టాంగ యోగమును వర్ణిస్తూ ఇంకా బాపూజీ చెప్పినటువంటి బేహద్ జ్ఞానంతో పోల్చుకొని కూడా మనం ఎంతో గొప్ప జ్ఞానమును అర్థం చేసుకోవాలి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్ బాపు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో బాపూజీ జ్ఞానము మీకు అన్నీ అందుతూ ఉంటాయి. మాతో కనెక్షన్లో ఉంటూ బాపూజీ జ్ఞానాన్ని పొందండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు.